హాయ్ అండి, welcome to Ramana's kitchens. ఈరోజు మన వీడియోలో తీపి బోండాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు టేస్టీగా హెల్తీగా ఇలా తీపి బోండాలు ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా ఇష్టంగా తింటారు. అది ఎలాగో చూసేద్దామా మరి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకుని ఇక్కడ చూపిస్తున్నట్టు ఒక చిన్న కప్పులో బెల్లం తీసుకోవాలి. ఈ బెల్లంలోకి అరకప్పు వాటర్ వేసుకొని ఇలా బెల్లం మొత్తం కరిగిపోయే వరకు స్టవ్ సిమ్లో పెట్టుకొని బెల్లం కరిగించుకోవాలి. ఇలా బెల్లం అంతా కరిగిన తర్వాత పక్కన పెట్టి చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు అదే స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఇక్కడ రెండు కప్పులు గోధుమ పిండి తీసుకుంటున్నాను. కప్పు బెల్లం తీసుకున్నాం కదా, రెండు కప్పుల వరకు గోధుమ పిండి తీసుకొని ఇలా స్టవ్ సిమ్లోనే పెట్టుకొని పచ్చి వాసన పోయే వరకు ఈ గోధుమ పిండి అంతా వేయించుకోవాలి. ఇలా అంతా అడుగంటిపోకుండా గోధుమ పిండి వేయించుకున్న తర్వాత చల్లార పెట్టుకొని ఒక మిక్సింగ్ బౌల్లో తీసుకొని ఇలా గోధుమ పిండి అంతా ఒక బౌల్లో తీసుకున్న తర్వాత ముందుగా కరిగించుకున్న బెల్లం వాటర్ వేసుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాతే ఈ పిండి అనేది కలుపుకోవాలి. ఇలా బెల్లం వాటర్ అంతా ఈ పిండిలోకి వేసుకొని ఇప్పుడు ఈ పిండి అంతా ఉండలు కట్టిపోకుండా బెల్లం వాటర్లో మెత్తగా కలుపుకోవాలి. ఇలా కలిపేటప్పుడు మీకు వాటరు సరిపోకపోతే కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ బాగా పిండి అనేది మన బోండాలు వేసుకోవడానికి వచ్చే విధంగా పిండి అనేది కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక గంట పక్కన పెట్టి నాననివ్వాలి. ఇప్పుడు చేత్తో వాటర్ అద్దుకొని పిండి అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా మెత్తగా నాని బబుల్స్ లాగా వచ్చిన తర్వాత స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రై తగ్గ ఆయిల్ పోసుకొని హీట్ చేసుకున్న తర్వాత ఇలా కొంచెం కొంచెం చేత్తోటి మూడు వేళ్ళతోటి కొంచెం బోండా పిండి అనేది తీసుకొని ఇలా వేసుకోవాలి. ఇలా బోండాలు వేసుకున్న తర్వాత ఒక సైడు బాగా వేగిన తర్వాత ఇలా కలుపుకుంటూ రెండో సైడు కూడా బాగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇవి ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకొని మిగతా పిండి కూడా అలాగే కొంచెం తీసుకొని వేసుకోవాలి. ఇలా ఎన్ని బోండాలు కావాలో అన్నీ ఈ నూనెలో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇది కూడా వేగనిచ్చి మళ్ళీ రెండో సైడ్ కూడా ఒకసారి కలుపుకొని ఇలా వేగిన తర్వాత బోండాలు అనేవి తీసి పక్కన పెట్టుకోవాలి. అంతే అండి, తీపి బోండాలు చాలా టేస్ట్గా వస్తాయి. మీరు కూడా ఒకసారి ఈ తీపి బోండాలు ప్రిపేర్ చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటాయి. పిల్లలకైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టపడతారు. మీకు ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.